శ్రీమాత్రేణబ వెల్కమ్ టు సద్గురు జ్యోతిషాలయం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు మాకది వ్యూవర్స్లో కనబడుతున్నారు లైక్స్లో కనబడుతున్నారు కానీ సబ్స్క్రైబింగ్లోనూ షేరింగ్లోనూ చాలా తక్కువ కనబడుతున్నారు మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు నచ్చింది కదా జస్ట్ లైక్ సబ్స్క్రైబ్ అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ వెళ్ళిపోతుంది కదా మీ మిత్రులు కూడా తెలిసిపోతుంది కదా మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం ఈ సద్గురు జ్యోతిషాల నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు రిషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు జూన్ నెలలో శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సూర్యుడు ద్వితీయ స్థానంలో సంచరిస్తూ ప్రతికూలంగా ఉన్నాడు అంగారకుడు ద్వాదశ స్థానంలో ప్రతికూలం బుధుడు జన్మస్థానంలో అనుకూలం గురువు జన్మస్థానంలో ప్రతికూలం శుక్రుడు జన్మ ద్వితీయ స్థానంలో అనుకూలం శనేశ్వరుడు దశమస్థానంలో ప్రతికూలం రాహు ఏకాదశ స్థానంలో అనుకూలం ఈ నెల ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏం నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయం తీసుకోండి గ్రహాలు కొంచెం ఇటుగా ఉన్న గురు భగవానుడు యోగాన్ని ఇస్తున్నాడు వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం ఉంటే అవన్నీ కూడా మాటలతో చక్కగా నెరవేర్చుకోండి విలువైన వస్తువులు కొనే అవకాశాలు ఉన్నాయి ఇల్లు వాహనం స్థలం ఇవన్నీ కొనుక్కునే ఆభరణాలు అవన్నీ కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క సంతానం విదేశాలకి వెళ్ళడంలో ప్రయత్నం చేయడానికి మీ యొక్క పాత్ర ప్రధాన పాత్రగా ఉండి వాళ్ళకి సహకరిస్తారు మాస ద్వితీయంలో చాలా అనుకూలంగా ఉంటుంది సమయ స్ఫూర్తితో వ్యవహరించండి సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకొని సత్ఫలితాలను పొందండి ఉద్యోగస్తులు సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ కాస్త మిశ్రమంగా ఉన్న మళ్ళీ ఎండ్ ఆఫ్ ద మంత్ చాలా సంతోషంగా ఉంటారు అనవసరమైనటువంటి వివాదాలకి ఇల్లీగల్ వర్క్స్కి కాస్త దూరంగా ఉండండి దానివల్ల మీ యొక్క వృత్తియే ఇబ్బంది కలిగే ఉంటాయి బంధుమిత్రులతో కలిగినటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోయి సంతోషాలతో ఉంటారు అనవసరమైనటువంటి విషయాలని ప్రస్తావించకండి మీకు సంబంధం లేదా అక్కడికి వెళ్ళకండి ఆ మాట్లాడ మాట్లాడకండి గమ్ గణపతి అన్నమాటగా సైలెంట్గా ఉండండి ఎందుకంటే కొన్ని సమయాల్లో మీరు మాట్లాడే మాటలు వికటించి మీరు మాట్లాడిన మాట పెద్ద అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వాహనం మరామతు రిపేర్లు లేదా ఇంటిని వాస్తుపరంగా రిపేర్ చేసుకోవడం చక్క చక్కదిద్దుకోవడం ఇవన్నీ జరుగుతుంది ప్రారంభించిన ప్రతి పనిలోనూ ప్రారంభంలో ఆటంకాలు వచ్చి మళ్ళీ ఎండ్ ఆఫ్ ది డేలో చాలా బాగుంటారు విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసం కలుగుతారు మాస ద్వితీయంలో ఆర్థికంగా మీకు చాలా ఇబ్బందులు కలిగిన ఏదో రకంగా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల్ని మీరు తప్పకుండా బయటకు వస్తారు వివాహాలు శుభకార్యాల్లో పాల్గొంటారు పిల్లల చదువు విషయంలో బంధుమిత్రుల దగ్గర మీరు ఆర్థికంగా సహాయం పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉంది ఇండస్ట్రీస్ యాసిడీస్ అలాగే ఉన్నాయి పారిశ్రామికవేత్తలు మీరు ఇప్పుడు చేస్తున్న వృత్తి చాలు రాజకీయ నాయకులకి మిశ్రమం చంద్రాష్టమం అన్నారు జూన్ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై ఎనిమిది నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంది ఈ రెండున్నర రోజులు మాట్లాడేటప్పుడు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకాలు సూరిటి సంతకాలు ఇవన్నీ బ్యాంకు వ్యవహారాలు వీటన్నిట్లోనూ జాగ్రత్తగా ఉండండి నిదానంగా మాట్లాడండి చాలా జాగ్రత్తగా ఉండండి లక్కీ నెంబర్ ఎనిమిది సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయండి పాలాభిషేకం చేయండి గ్రీన్ కలర్ మరియు రెడ్ కలర్ వాడడానికి ప్ర ప్రయత్నం చేయండి ఎక్కువ శాతం మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి గమ్ గణపతి ఏ నమహా ప్రార్థన చేయండి వృషభ రాశి మిత్రులారా మంచి రోజులు జరుగుతున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ